Vijayawada loading అని ఒక వీడియో వచ్చిందిగా, దాని కంటెంట్ ఆధారంగానే ఇది గిట్ట. ఎందుకంటే అన్నీ సంజాయించి చెప్పాలంటే మా లాంగ్ అనేది ఎక్కువ అయిపోతుంది మీకు అంతా డీటెయిల్గా చూపించాలంటే. అందుకనే దానికి రెండో వర్షన్ ఆ పార్ట్ టూ అనుకోండి ఇది. ఇదిగోండి, ఇందాక మనకు ఆ వీడియోలో వర్షం నాని తాడపాలు వేసిరని చెప్పినాంగా, ఈ ఆడికెళ్ళి ఇగో ఈడికి వచ్చినాము. ఈ ఊరి పేరు ఏదో ఉంది, బర్కాపల్లె ఏమో ఉంది. ఇదిగోండి ఈ బీహార్ వాళ్ళు ఉండేది ఇక్కడనే. ఇదిగోండి ఇట్లుంటాయి వాళ్ళ బిల్డింగ్లు. మళ్ళీ ఇప్పుడే వర్షం తగ్గింది, మళ్ళీ వేరే కాడ లోడింగ్కి వెళ్తున్నాము. ఈడ తెచ్చి పెట్టుకుని ఉండే ఒక one hour one and half hour పైనే అయిపోయింది. ఈడ తెచ్చి పెట్టుకున్నాము. వీళ్ళు అన్నం తిని పోయిరు ఇందాక, అన్నం తిని పోయి ఇప్పుడే వచ్చిర్రు. లోడింగ్కి వెళ్తున్నాం వేరే కాడ, ఎందుకంటే సగం వరకే అయింది మనది, అందుకని ఇక వేరే కాడికి పోతున్నాము. ఈ లోడింగు మిర్యాలగూడెం అంటుర్రు, ఏ వాన పడ్డందుకు అంత దూరం ఆంధ్ర వద్దు, మా మిర్యాలగూడమే అంటుర్రు. మరి ఏడికైతే చూద్దాము, ఫుల్ వీడియో చూడండి. ఇగో ఇంకో కాడ పెట్టినాము ఇప్పుడే. ఇగో సంచులు నానినాయి కొద్దిగా, కొద్ది కొద్దిగా నానినాయి. వాళ్ళు నానకూడదని చాలా ట్రై చేసిర్రు కానీ కొద్దిగా నానింది. మామూలుగా కొద్దిగా బాడీ గిట్ట కొద్దిగా తడిసింది, మామూలుగా మధ్యలో నడిచే కాడనే తడిసింది. ఇదిగోండి ఈడ వాళ్ళు సంచులు నింపుకొని ఇక ఒకటే కాడ చేస్తారో మరి ఏం చేస్తారో తెలియదు. అవి ఇందాక ఆడ అయితే ఒకరు నింపుకుంటే ఒకరు ఎత్తిరే, ఇప్పుడు ఇట్లా కాదు, సంచులు నింపుకుంటారు వాళ్ళు. ఇదిగోండి తాడపాలు గిట్ట మొత్తం ఇప్పి పెట్టిర్రు. ఇక మిర్యాలగూడమా లేకుంటే Vijayawada సైడా తెలియదు ఏడికవుతుందో. లైక్ చేయర్రి, షేర్ చేయర్రి, సబ్స్క్రైబ్ చేసుకోర్రి. ఇదిగోండి మనోడు చూడు, లోడింగ్ అయితే ఇగో లోడింగ్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇప్పుడు టోటల్ లోడింగ్ కంప్లీట్ అయింది. రా లాస్ట్కి రెండు నెట్లు అది తాడు గుంజాలి. తాడు గుంజినాక ఆ కవరు పైన వాటర్ ప్రూఫ్ ఉందండి, అది వేయించుకుంటే అయిపోతుంది. ఇక టైము చాలా ఆరైంది. వర్షం పడకపోతే ఎప్పుడూ అయిపోతున్నాయి మన బండి, కానీ ఇక వర్షం పడ్డందుకు ఇంత లేట్ అయింది. డోర్ వేస్తారు వెనకిలా, గట్టి గుంజిప్పించుకోవాలి, ఎందుకంటే మెదక్ రోడ్ అంటే క్యాన్సల్ అయిపోయింది Vijayawada సైడ్. బండి అయితే ఇప్పుడే లోడ్ అయిపోయింది. లోడ్ అయిపోయి కాంట గిట్ట పెట్టుకొని పేపర్లు గిట్ట తీసుకున్నాము. పేపరాలు గిట్ట తీసుకున్నాము. ఇవి రెండు మూడు బండ్లు అయినాయి. ఈ బండ్లతో పాటు పోవాలి. వీళ్ళు ఎట్లకెళ్ళి పోతారో. మా వాడు వేరే రూట్ అన్నారు, జర రోడ్ బాగాలే అంట. సేల్ ట్యాక్స్ కట్టాలి, ఆరు వేలు అంట సేల్ ట్యాక్స్ కట్టి వెళ్ళాల్సిందే. ఇక మధ్యలో ఏడైనా ఆపుకొని అన్నం తినాలి, అన్నం తినలేదు. ట్యాక్స్ కడదామంటే ఇక్కడ సర్వర్ పనిచేస్తలే అంట. ఇక ముంగడికి పోయి కట్టుకోవాలి.
ముంగడికి పోయి కట్టుకోవాలి ఇక. అసోసియేషన్ పైసలు అంట గిట ఎంత మూడు వందల రెండు వందల యాభై రూపాయలు తీసుకుర్రు వాళ్ళు. అది గిట్ట కట్టేసిన. ముంగడ పోయి సేల్ ట్యాక్స్ కట్టేస్తే అయిపోతుంది. ఇక అన్నీ బండ్లు వెళ్తున్నాయి, ఈ బండ్లతో పాటు నేను గిట్ట పోవాలి. ఇక ముంగడ పోతున్నాయి అవి. బయలుదేరుతున్నాం ఇక ముంగడికి పోయి కట్టుకొని ఇక వెళ్ళాలి.
యాభై ఉండే.
ఇక రోడ్ బాగాలే అంట, జర చూసుకుంటూ వెళ్ళమన్నాడు మా ఓనర్ గిట. ఇటుకెళ్ళే పోయిండుండే మొన్న, నిన్న పోయిండు. చెప్తుండు వా రోడ్ బాగాలేదురా జర చూసుకుంటారా బండ్లు ఒరుగుతున్నాయని. చూసుకుంటా మెల్లగా వెళ్ళిపోదాం. ముంగడ ఏడైనా కర్రీ పాయింట్ తీసుకుంటా కనబడితే కర్రీ తీసుకొని తినేసి వెళ్ళాలి. ఇక ఇదిగోండి ఇప్పుడే సేల్ ట్యాక్స్ కట్టి ఇగో అన్నం తింటున్నాం. కర్రీ పాయింట్ లేకపోయి పప్పు సాంబార్ తెచ్చుకున్నాము, తింటున్నాం. ఇక తిని వెళ్ళాలి. ముంగడ ఏడైనా షాయ్ తాగి నిద్ర రాకుండా ఇక పోవాలి. పొద్దుగాల కల్లా ఐదు కల్లా బండి పెట్టేయాలి మిర్యాలగూడెంలో. మనకి ఇది Vijayawada అన్నారు కానీ Vijayawada క్యాన్సిల్ అయింది, ఎందుకంటే వర్షం పడినందుకు క్యాన్సిల్ అయింది, ధాన్యం నానిందని. ఇక మిర్యాలగూడెం పెట్టిర్రు. పోయి ఇక కాల్ చేసుకొని ఆడికెళ్ళి ఇక టైర్లు షిఫ్ట్ చేసుకొని ఏడుకోవాలో చూడాలి, టైర్లు చేంజ్ చేయాలి ఆడ. ఇగో ఇప్పుడే తిని బయ వెళ్ళినాము. రోడ్ మాత్రం చాలా గబ్బుగా ఉంది. ఇగోండి రోడ్లు మాత్రం అసలు ఏం బాగాలేవు. ఇగో గుంతలు చూడండి ఎట్లున్నాయి, దరిద్రంగా ఉంది రోడ్డు. ఈ రోడ్ వేస్తురేమో అక్కడక్కడ జర తువ్వేసి పెట్టిర్రు. పోయేటారా గేయడం అవుతుందో మిర్యాలగూడెం. ఇక అన్నం అయితే తినేసినాం. ముంగడికి పోయి ఏడైనా షాయ్ తాగి ఇక వెళ్ళాలి. ఇక కాకుండా మొత్తం తవ్వేసిర్రు, మెల్లగా పోతున్నాం. ఇట్లున్నాయి రోడ్లు. మెదక్ దాకా ఏమో ఇట్లనే ఉన్నాయన్న మావాడు. ఆడికెళ్ళి భువనగిరి, భువనగిరి నుంచి చిట్యాల, మిర్యాలగూడెం వెళ్ళాలి. నై టైం వచ్చేసి పన్నెండు అవుతుంది. ఈడ చాయ్ తాగుదామని ఆపిన. బండ్లు మొత్తం లైన్గా వస్తున్నాయి. ఇట్లా వస్తుంటే మస్తు అనిపిస్తుంది, ఎందుకంటే వరుసగా పోతున్నాయి బండ్లు. జర రోడ్ ఖరాబ్ ఉంది కాబట్టి ఒకదాని బట్టి ఒకటి పోతున్నాయి. బ్రిడ్జిల కాడ మొత్తం మట్టి పోసిర్రు, అందుకని జర ఓదానెంబడి పట్టుకొని పోతే ఏంటంటే జర దిగబడకుండా ఉంటాయి బండ్లు. అందుకని అందరం కలిసే పోతున్నాము.
టైర్లు చెక్ చేసుకుంటున్నా, ఎందుకంటే అప్పటి నుంచి టైర్లు చెక్ చేయలేదు. మావాడు రాళ్ళు తీస్తాడు, నేను జస్ట్ కొట్టి చూసుకుందాం ఎట్లుంది ఏంది అనేది. అండ్ మనోడు కొండి పట్టుకొని వచ్చిండు, చేతిలో కొండి. కొత్త బండ్లో పెద్దగా ఉంది కొండి, కానీ దీంట్లో చిన్నగా ఉంది. అవతలది చెక్ చేసినావా? చెక్ చేయలే. సరే చెక్ చేసుకొని రా ఆడ టీ షాప్ కాడికి. వాళ్ళకు మాకు సంబంధమే లేదు, బండ్లకు బండ్లకు సంబంధమే లేదు. కానీ ఏంటంటే అందరం కలిసిపోతాం, కలిసిపోతేనే బాగుంటుంది. ఆన్ దాకా ఆడ నుంచి ఆన్ దాకా ఉన్నాయి. ఇక నాకంటే తర్వాత నాయంబడి వచ్చిన బండ్లు వెళ్ళిపోయినాయి, వెళ్ళిపోయినా వెనకకున్నాయి తెలియదు. కానీ ఇక మేమైతే ఓ దాని వెంబడి ఒకటి పట్టుకొని పోతూనే ఉన్నాం చిన్నగా. ఇదిగోండి ఓ చాయ్ తీసుకున్నా ఇక. మొత్తం అందరం ఇక్కడ బండ్లలో ఈడ కూర్చొని తాగుతున్నాం. ఇక మంచిగా కూర్చోనికి ఉంది ఈడ. మనోడు ఇదే తీసుకొని వస్తాం చాయ్. ఓ చాయ్ ఓ బిస్కెట్ వానికి చూసినావా? అయ్యో ఇప్పుడే చాయ్ తాగినాం, పోతున్నాం బండి కాడికి పోయి వెళ్ళాలి.
తెల్లార్లు పోతూనే ఉండాలి ఇంకా పాటలు పెట్టుకొని.
పాటలు వినిపిద్దామంటే కాపీరైట్ పడుతుంది, అందుకనే వినిపిస్తలేను బండ్ల. టైర్లు అన్నీ చూసుకున్నావా?
ఉమ్, ఉమ్. చూసుకున్నా, టైర్లు అన్నీ చూసుకున్నా.
ఇదిగోండి గాయస్, మనం హైవే మీద అయితే ఎక్కేసిన అయ్యా. ఆ సింగిల్ రోడ్ల నుంచి చిట్యాల అయితే వచ్చేసిన. ముంగడ చూడండి ఎంత పెద్ద బండి పోతుంది, అది సగం బయటికే వచ్చింది దాని మొత్తము లోడు. ఇలాంటి బండ్లను జర ఓవర్టేక్ చేయాలంటే జర ఇబ్బంది, చూసుకొని కొట్టాలి. సగం రోడ్ అదే పోతుంది. చూడండి ఎంత బయటికి వచ్చింది అది. ఇట్లా చూసుకొని కొట్టుకోవాలి, ఎందుకంటే మళ్ళీ ఇబ్బంది. మనది కూడా కొద్దిగా బయటకు వచ్చింది అవన్నీ సైడ్ మీలల్లో చూసి కొట్టుకోవాలి. ముంగడ పోయి డీజిల్ కొట్టించుకోవాలి, డీజిల్ లేదు బండ్ల, మెట్టు మీదకి పడుతుంది. బంకులేమో ఏడ కుల్లలేవు.
టైం ఏమో మూడున్నర అవుతుంది. మిర్యాలగూడ పోయేటానికి ఏ టైం అవుతుందో ఆ మిల్లు గిట్ట తెలియ నాకు ఇక తెలుసుకో కనుక్కొని పోవాలి. ఆ మిల్లు ఏడుందో. నార్కెట్పల్లి దగ్గర వచ్చిన రాత్రిపూట ఆ భయ లైట్లు గిట్ట లైట్లతోటి బోర్డు పోతుంది, కనపడతలేదు. నార్కెట్పల్లి ఆడికి పోయి వండుకోవాలి. ఆడ గిట్ట వండనిస్తారో లేదో మరి. తొందర అన్లోడింగ్ అయితే బాగుండు, చూడాలి ఆడికి వెళ్ళినాక చూడాలి అవుతుందా కాదా అని. బండ్ల డీజిల్ కొట్టిస్తున్నాం ఇప్పుడు, ఓ ఐదు వేలు కొట్టిస్తున్నాం బండ్ల డీజిల్ లేదని. అప్పటి నుంచి చాలాసేపటి నుంచి బంక్ బంకు కోసం దేవులాడుతున్నాం కానీ ఏడ దొరకలేదు, ఓపెన్ లేకుండే. ఇక ఈడ ఇండియన్ పెట్రోల్ పంప్ ఉన్నది, ఈడ చెరువు గట్టు కాడ ఇక్కడ కొట్టిస్తున్నాం. ఇక ఐదు వేలు కొట్టియాలి. మన దిక్కు ఎంత తొంభై ఐదు ఉంది డీజిల్. గాయ్స్ ఐదు వేలు అయితే డీజిల్ కొట్టించుకున్నా. ఇక్కడ మావానికి ముంగడ తేరా అంటే తెస్తుండు బండి. ఆప్ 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 ఆప్. అవును, దీనికి గిట్ట పెట్టేయాలి, కొత్త బండికి పెట్టి ఇచ్చినట్లు లైట్లు. తాడైతే కింద గిట్ట కదలలేదు, బాగానే ఉంది. నల్గొండ పద్నాలుగు కిలోమీటర్లు ఉంది ఇంకా. డీజిల్ అయితే కొట్టించుకున్నా, ఇక టెన్షనే లేదు. మళ్ళీ సిమెంట్ వేసుకొని వచ్చేటప్పుడు చూద్దాం ఇక. నాకేమో నిద్ర వస్తుంది, టైం నాలుగు అయిందిగా, నిద్ర వస్తుంది జర మెల్లగా. మావని బండి ఇద్దామంటే జర హైట్ లోడ్ ఉందని ఇస్తలేను బండి, లేకుంటే మంచిగా ఇచ్చి ప్రశాంతంగా వండుకుంటుండే. గాయ్స్ టైం అయితే ఐదు అవుతుంది, నాకైతే ఫుల్ నిద్ర వస్తుంది. నాకు టోల్గేట్ దగ్గర ఉన్నా. ఇక ఈ నుంచి ఇంకో ట్వంటీ ఫైవ్ ఉంది మిర్యాలగూడ, ట్వంటీ ఫైవ్ అటు నుంచి ఇంకో ఫైవ్, మొత్తం థర్టీ కిలోమీటర్స్ అనుకోండి. ఇక ఇంకో నలభై నిమిషాలు వెళ్ళిపోతా, వన్ అవర్ అనుకోండి, ఆరు గంటలకల్లా వెళ్ళిపోతా. పోయి ఆడ పెట్టుకొని వండుకోవాలి. నేను నైట్ వండుకోలేదు, ఎందుకంటే జర దోమలు కరుస్తున్నాయి, బండి ఆగిన బండిగా దోమలు కరుస్తున్నాయని వండుకోలేదు. అందుకనే నాకు ఈ ఇబ్బంది, లేకుంటే నేను వెళ్ళిపోతుండే. ఇక పాటలు పెట్టుకుంటా వినుకుంటా పోతున్నా. పాటలు పెట్టుకుంటా దాంతోపాటు పాడుకుంటూ ఉంటే ఏంటంటే నిద్ర అనేది వెళ్ళిపోతుంది అన్నమాట. నాకేమో ఆ బూమరు గే ఆ గుట్కా గిట్కా ఏం తినే అలవాటు లేదు. ఎంతైనా నీళ్ళు తాగినామనుకో పది నిమిషాలు నీళ్ళు ఓ నీళ్ళు తాగినా ఓ పది పదిహేను నిమిషాల దాకా నాకు నిద్ర అయితే రాదు. దాని తర్వాత మళ్ళీ వస్తుంది. నీళ్ళు తాగాలి నాకు అంతే. నేను విచిత్రమైన మనిషి నేను. లేస్తా టోల్ గేటు ఒక్కోసారి నంబర్ ప్లేట్తోనే స్కాన్ అవుతుంది, లేస్తలేదు. అదే ఆ కార్డ్ అనేది మా దగ్గర ఇగో ఈడ పెట్టుకున్నాం మేము, అందుకని కట్ కాలేదు. ఒక్కోసారి నంబర్ ప్లేట్ మీదనే లేస్తుంది. ఇక వన్ అవర్ ఓపిక పట్టుకుంటే చాలు, అవి వెళ్ళిపోతాయి ఇక. చూడండి గాయస్, పొద్దుగాల అరటి తెచ్చి పెట్టుకున్న బండి పట్టాలు ఇప్పమన్నారు, ఎందుకంటే శాంపుల్ తీసుకోవాలిగా, అందుకనే. ఇక వాతావరణం జర ఎటో ఉందని ఇక మామూలుగా తాడిప్పేసిన ఖాళీ. ఇక వాళ్ళు దీంట్లో చేయి పెట్టి ఆ శూలం పెట్టి గుచ్చుకుంటారు ఇక. ఇవ్వండి ఇట్లా గుంజు తీసుకుంటారు వాళ్ళు. ఇక వాళ్ళకి ఏడ కావాలంటే ఆడ మొత్తం ఇప్పమంటే మొత్తం ఇప్పాలి. ఇక ఇందాక పోయి ఊర్లోకి పోయి ఉండే చికెన్ గీకన్ దేనికి పోయి తీసుకొచ్చిన. ఎట్టకేలకు నాకు చికెన్ అయితే దొరికింది. ఈ బండి ఏమో మనకంటే ముందు వచ్చింది జర. మనోడు వంట పెడుతుండే ఇక, ఆకలి అవుతుంది. టైం ఏమో పది అవుతుంది, ఎప్పుడు కాలు అవుతుందో ఏమో. నాకేమో టైర్లు మార్చేది ఉంది, కాయలు అయ్యేటోళ్ళకి ఏ టైం అవుతుందో. కడపాలు అయితే ఇప్పేసినాము. ఇందాక మన మాల్ రిజెక్ట్ అయిన ఉండే, ఆ మిల్లులకి వెళ్ళి బయటకు పెట్టమన్నారు. తర్వాత పార్టీకి ఫోన్ చేస్తే వాళ్ళు వాళ్ళు ఏం మాట్లాడుకుర్రో బండి అయితే కాల్ అవుతుంది. ఇప్పుడు లోపల ఓ బండి కాల్ అవుతుంది, అది అయిపోయినాక మన బండి. ఇక నాకు ఆల్రెడీ లోడ్ ఉంది డక్కన్ సిమెంటు మన ఉదగిరికి, బీదర్కి, సారీ బీది బీదర్కి ఉంది, ఉదగిరి కాదు బీదర్కి ఉంది లోడు.
గైస్ పట్ట అయితే దింప మొత్తం ఇప్పేసుకున్నాం. రింగులు గింగులు అన్లోడింగ్ అవుతుంది ఇప్పుడు. ఇక దెబ్బ దెబ్బ చేసేస్తుర్రు. తాడిప్పే లోపల రెండు నెట్లు కొట్టేసిర్రు అప్పుడే. ఇక ఇక్కడ గిట్ట ఓ బండి అవుతుంది. వీళ్ళు చూడండి ఎంతమంది ఉన్నారు. జాతర జాతర లెక్కనే ఉంది వీళ్ళది. పది బండ్ల దాకా కాల్ చేసేసిర్రు అనుకుంటా. అన్లోడింగ్ అవుతుంది. ఇక బయటికి పోయి ఇక కాంటా పెట్టుకొని బయటికి పోయి టైర్లు చేంజ్ చేసుకోవాలి ఇక కొత్త బండి కలిసినాక. మనోడి పైన తాళ్ళు చుట్టేసుకుంటున్నాడు. ఆ, రింగులు కనబడుతున్నాయిగా. ఓ నా ఆల చూడు ఎట్లా అయిందో. అయ్యో మొత్తం గలీజ్గా అయ్యింది. అన్లోడింగ్ అయితే అయింది బండి. ఇగో మిర్యాలగూడ వచ్చి గ్రీస్ కొట్టిస్తున్నా. ఇదిగోండి మొత్తం గ్రీస్ కొట్టించుకుంటున్నా. ప్యాకింగ్ గ్రీసు గ్రీస్ కొడుతుండ అన్న. సిమెంట్ ఫ్యాక్టరీకి వెళ్ళాలి ఇప్పుడు. ఇదిగోండి ఇట్లా వెళ్ళాలి మొత్తం బయటికి వెళ్ళేటంత వరకు కొట్టియాలి. ఎందుకంటే అట్లా కొడితేనే ఫిల్టర్ సాఫ్ చేపిస్తున్నాం. ఎంత దుమ్ము ఉందో చూడండి దాంట్లో మొత్తం దుమ్మెలేస్తుంది. సిమెంట్ ఫ్యాక్టరీకి పోతున్నాం ఇక.